సరే, పత్రికా సోదరులందరికీ కూడా నమస్సుమాంజలు. మరి రెండు రోజుల క్రితం పదిహేనవ తారీఖు నాడు బాన్సువాడ పట్టణం లోపల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశం జరిగిన సందర్భంగా అందులో మరి ముఖ్యంగా ఆర్మూర్ మాజీ శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు జీవన్ రెడ్డి గారు మరి మాట్లాడినటువంటి విషయము, మరి వారు గతంలో రెండుసార్లు శాసనసభ్యులు చేశారు అనుకుంటా. మరి వారు ఎట్లా శాసనసభ్యులైనరో ఏమో మరి ఆర్మూర్ ప్రజలకే తెలవాలి. ఎందుకంటే వారు ఒక రెండు మూడు విషయాలు మా నాయకుని మీద,
చేనేత హస్తకళ handlooms handicrafts cotton and silk expo exhibition Bhagalpuri sarees Pochampally bedsheets Kalamkari Kashmir silks dress materials and sarees Gadwal చీరలు డ్రెస్ మెటీరియల్స్ ఖాదీ వస్త్రములు మంగళగిరి చేనేతలు వరంగల్ టవల్స్ లుంగీలు బెంగాలీ కాటన్ చీరలు హర్యానా bedsheets Jaipur tops and leggings Kondapalli బొమ్మలు ఒక గ్రామ్ జ్యువెలరీ రెండు కాటన్ శారీస్ ఐదు వందల రూపాయలు bedsheet buy two get one free నాలుగు ఖాదీ టాప్స్ వెయ్యి రూపాయలకు ఈ నెల ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.
గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారి మీద మాట్లాడారు. మరి పోచారం శ్రీనివాసరెడ్డి గారు బకాసురుడు అని చెప్పేసి మాట్లాడాడు. మరి మేము జీవన్ రెడ్డి గారికి అడుగుతున్నాం, మీరు మాజీ శాసనసభ్యులు, మీరు రెండు సార్లు గెలిచిండ్రు, రెండు సార్లకు ప్రజలు తిప్పి కొడితే నువ్వు ఏడబడ్డావో కూడా తెలుస్తలేదు, నీ అడ్రస్ ఏడుందో కూడా తెలుస్తలేదు. మరి మా నాయకుడు గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎనిమిది సార్లు గెలిచినటువంటి ఘనత ఉన్నటువంటి నాయకుడు. మరి బకాసురుడు అన్నావు, ఎక్కడ బకాసురుడు చేసిండో ఒక్కసారి చూపి. మరి డెవలప్మెంట్లో చూసుకుందామా? సవాల్ ఇసురుతున్నాం. తెలంగాణ రాష్ట్రం లోపల మా నాయకుడు చేసినటువంటి అభివృద్ధి యావత్తు తెలంగాణలో ఏ ఎమ్మెల్యే కానీ, ఏ మినిస్టర్ కానీ, ఈవెన్ సీఎం మాజీ కేసీ కేసీఆర్ కూడా చేయలేనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మా నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి చేసిండని చెప్పి మేము గర్వంగా తెలియజేసుకుంటున్నాం. అయితేనే స్పీకర్గా రికార్డు స్థాయి నిలబెట్టినటువంటి నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మరి ఆయనను పట్టుకొని నువ్వు బకాసురుడు అంటున్నావు. నీ లెక్క ఆర్టీసీ కాంప్లెక్స్ తీసుకొని ఆర్టీసీ కాంప్లెక్స్ను నీ సొంతం లెక్క వాడుకొని మరి కరెంటు బిల్లులు కట్టకుండా ప్రభుత్వాన్ని మోసం చేసినటువంటి గుణాలు మా నాయకుని దగ్గర లేవని చెప్పేసి మేము ఘనంగా చెప్పుకుంటున్నాం అని చెప్పేసి సందర్భంగా చెప్తున్నాం. ప్రజా నాయకుడు, ప్రజా సేవకుడు అంటే రాష్ట్రంలోనే పేరుంది, ఇది పోచారం శ్రీనివాసరెడ్డికి తప్ప ఇంకొకరికి దక్కలేదని చెప్పేసి ఈ పత్రికా పటకం తెలియజేస్తున్నాం. ఒట్టిగా స్టేజ్ మీద మైక్ పట్టుకొని మాట్లాడి సీటీలు కొడితే కాదు, అభివృద్ధి చేసి చూపించాలి. ఈరోజు మరి మీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అసలు మా జిల్లాలో ఓడిపోయాడు. కానీ మా నాయకుడు ఒక స్పీకర్ స్థాయిలో ఉండి మరి రా ఈ జిల్లాలో తొమ్మిది స్థానాలుంటే గెలిచేది ఏకైక స్థానం పోచారం శ్రీనివాసరెడ్డి అని చెప్పేసి కూడా మరి తెలిపినటువంటి ఘనత మా బాన్సువాడ నియోజకవర్గం మా పోచారం శ్రీనివాసరెడ్డికి ఉన్నది. ఎక్కడున్నది నాయన నీది? బకాసురుడు అన్నాం, దేంట్లో తీసుకున్నాం బకాసురుడు? చెప్పు, నువ్వు బకాసురుడు అని ఒక్క దాంట్లో నిరూపించు. దమ్ముంటే ధైర్యం ఉంటే రా చూపిస్తాం మా దగ్గర అభివృద్ధి కార్యక్రమాలు ఏం జరిగినాయి. ఈ రోజు విద్యాపరంగా తీసుకుంటే ఈ జిల్లా లోపల, ఉమ్మడి జిల్లా లోపల ఎవ్వరి దగ్గర లేనటువంటి అభివృద్ధి జిల్లాలో ఎడ్యుకేషన్ జరిగిందంటే మా బాన్సువాడ నియోజకవర్గంలో మా పోచారం శ్రీనివాసరెడ్డి చేసిండు. మరి అదే కుల సంఘాలు కానీ మరి మా నియోజకవర్గంలో మరి ఫంక్షన్ హాల్ తీసుకుంటే నూట యాభై సం ఫంక్షన్ హాల్ ప్రతి కులంకి ఇచ్చినటువంటి నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి. అదే వైద్య పరంగా తీసుకుంటే మరి కాన్స్టిట్యున్సీలు ఉన్న ఆరు మండలాల్లో కూడా అభివృద్ధి చేసినటువంటి నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి. ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు నేను అడుగుతున్నా జీవన్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు మాజీ మీరు, మరి నీ అభివృద్ధి నీ అభివృద్ధి చూద్దాం, మా అభివృద్ధి చూద్దాం అంటే మీరు ఒకటే మాట అంటున్నారు, పోచక్క కేసీఆర్ గారు ఇస్తేనే అయిందండి. మీరందరూ తెచ్చుకోలే, మీరందరూ చేసుకోలే. మా నాయకుడు బకాసురుడు కాదు, ప్రజలకు సేవ చేసేటటువంటి నాయకుడు. పొద్దు లేచి ఎవరి కాళ్ళైనా ముక్తాడు కానీ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలను సుఖ సంతోషాలు ఉంచేటటువంటి ఏకైక నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈ నాయకుడు పట్టుకొని మీరు లక్ష్మీపుత్రి కాదు శనిపుత్రుడు, నువ్వు శని దాపురమైంది, శనిపుత్రుడు అన్నావు, శని ఎవనికి దాపురమైంది? శని నీకు దాపురమైంది. అందుగురించి ఆరుమూర్ల ప్రజలందరినీ ఓడగొట్టిర్రు. మా లక్ష్మీపుత్రుడు ఇయ్యాలని కూడా లక్ష్మీపుత్రుడే కాబట్టి శాసనసభ్యుల్లో మీ అందరినీ పక్కకు పెట్టి మా మా ప్రజలందరూ కూడా మరి ఈ రోజు పోచారం శ్రీనివాసరెడ్డి గెలిపించినటువంటి సత్తా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ బాన్సువాడ. మాది మన అద్దె, ఇది మా కాన్స్టిట్యున్సీ ఏమైనా మీ బయట వాళ్ళ కొరకు పెట్టుకున్నామా, నాన్ లోకల్ వాళ్ళకు పెట్టుకుని ఉంటున్నామా? ప్రతిసారి నాన్ లోకల్ వాడు వచ్చి పెత్తనం చలాస్తామంటే ఊరుకుంటూ ఎవడు లేడు. ఈడ నాన్ లోకల్ వాళ్ళది పని అయిపోయింది. ఈడ ఎవరు నాన్ లోకల్ అవసరం లేదు. ఈడ నువ్వు కవిత రా, జీవన్ రెడ్డి రా, ఇంకా కేసీఆర్ రా, ఇంకా కేటీఆర్ రా, హరీష్ రావు రా, గుణపాఠం బరోబ్బర్ ఇదే విధంగా ఉంటదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొకసారి పిచ్చి పిచ్చి మాట్లాడు మా నాయకుడి మీద మాట్లాడితే బట్టలిప్పి బాన్సువాడ నుంచి తరిమి కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కావున నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడండి. ఏదో మైక్ పట్టుకొని ప్రజలు సీటు కొట్టి మరి పోచారం తిడితే మేము నాయకులం అయిపోతామంటే మీ అంత పిచ్చోడు, మీ అంత అవలగాలు, మీ అంత బుద్ధి లేనోడు ఇంకొకడు ఉండడని చెప్పేసి సభాముఖంగా నేను ఈ పత్రికా పథకం తెలియజేస్తున్నా. జీవన్ రెడ్డి జాగ్రత్త మాట్లాడు, నీ స్థాయి కాదు మా
చేనేత హస్తకళ handlooms handicrafts cotton and silk expo exhibition Bhagalpuri sarees Pochampally bedsheets Kalamkari Kashmir silks dress materials and sarees Gadwal చీరలు డ్రెస్ మెటీరియల్స్ ఖాదీ వస్త్రములు మంగళగిరి చేనేతలు వరంగల్ టవల్స్ లుంగీలు బెంగాలీ కాటన్ చీరలు హర్యానా bedsheets Jaipur tops and leggings Kondapalli బొమ్మలు ఒక గ్రామ్ జ్యువెలరీ రెండు కాటన్ శారీస్ ఐదు వందల రూపాయలు Bedsheet buy two get one free నాలుగు ఖాదీ టాప్స్ వెయ్యి రూపాయలకు ఈ నెల ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.
నాయకుని విమర్శించేది. మా నాయకునికి నువ్వు కొడుకు లెక్క. కానీ ఈ రోజు వచ్చేసేసి ప్రజలు సీటీలు కొడుతున్నారు, నేను ఏది పడితే అది మాట్లాడతా అంటే జరగని పని. మేము ఊకుంటున్నాం, ఎందుకు పోనీ అని చెప్పేసేసి. మేము ఇట్లా లేచినట్లయితే కాంగ్రెస్ పార్టీ నీకు తెలియదు, ఇంకా నువ్వు చాలా పిల్లగా నేను మా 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 మాకున్న ఎక్స్పీరియన్స్ లో కూడా నీకు అనుభవం లేదు రాజకీయంగా. చెప్తున్నాం, బాన్సువాడ కాన్స్టిట్యున్సీ అంత మంచి కాన్స్టిట్యున్సీ లేదు, బాన్సువాడ కాన్స్టిట్యున్సీ అంత చెడ్డు కాన్స్టిట్యున్సీ లేదు. మరి చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు పోచారం కొరకు ప్రాణం ఇచ్చేటటువంటి కార్యకర్తలే కానీ మీ లెక్క మీ దగ్గర లెక్క ఆర్మూర్లో ఉన్నటువంటిది కాదు మా కాన్స్టిట్యున్సీ. ప్రతిసారి పోచారం ఎనిమిది సార్లు గెలిపించుకున్నాం, మా కడుపులో పెట్టుకుంటున్నాం ఆయనను, మమ్మల్ని ఆయన పెట్టుకుంటున్నాడు. కాబట్టి పోచారం విమర్శించేంత స్థాయి మీరు ఎదగలేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి పిచ్చి పిచ్చి మాట్లాడకురి. కంకర్ విషయం మాట్లాడుతున్నాడు ఇంకొక నాయకుడు, కంకర్ విషయం వేసుకున్నారు, ఉష్క అమ్ముకున్నారు, మీరేమేమి అమ్ముకున్నారో ప్రజలకు అందరికీ తెలుసు. అందుగురించే మీకు ఇళ్ళలో కూర్చుని పెట్టారు. మేము ఈడ కంకర అమ్ముకున్నా, ఉష్క అమ్ముకున్నా, మరి ఈ రోజు మళ్ళీ శాసనసభ్యులో కూర్చుని పెట్టిన ఘనత మా బాన్సువాడ ప్రజలదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడారు. ఎవరు వచ్చినా మీ పార్టీ ప్రచారం చేసుకోండి. మా నాయకుని దుమ్ములు ఒట్టిగా ఆరోపణలు చేస్తే ఓట్లు పడతాయి అనుకునేది కల, అది పోయింది, గతంలో ఉండే, ఇప్పుడు లేదు, ఆ పొజిషన్ లేదు. మా నాయకుడు ఎక్కడ లేనంత అభివృద్ధి. ఈ రోజు డబుల్ బెడ్రూమ్లు మీ మీ కాన్స్టిట్యున్సీలలో ఒక్కడన్నా ఒక్క ఎమ్మెల్యేనన్నా బీద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిందా? ఈ రోజు బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో పదివేల డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినటువంటి ఘనత మా పోచారం శ్రీనివాసరెడ్డి దాన్ని సమ్మూహంగా తెలియజేస్తున్నాం. ఇంకా ఏం చెప్పాలి, నీ మీటింగ్కి వచ్చిన దాంట్లోపల ఇంచుమించు సెవెంటీ పర్సెంట్ డబుల్ బెడ్రూమ్ తీసుకున్నారు.
ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలలో పాల్పంచుకున్నటువంటి వాళ్ళే ఈ రోజు కావాలని చెప్పేసేసి బురద చల్లుతున్నారు తప్ప ఇంకొకటి లేదు. కావున జాగ్రత్త మాట్లాడరి, మీ పార్టీ ప్రచారం చేసుకోండి. మేమేమనం, మా నాయకులు విమర్శిస్తే మాత్రం తగిన గుణపాఠం చెప్పాల్సి వస్తుంది. మేము చెప్తున్నాం, గతంలో కూడా తరిమినాం, మళ్ళీ కూడా తరుముతాం ఇటువంటి మాటలు మాట్లాడితే అని చెప్పేసి సభ ఈ ప్రెస్ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. పిచ్చి పిచ్చి మాట్లాడాలి మాట్లాడకుర్రి. అది ఆర్మూర్లోనే, నిజామాబాద్లోనే, ఇది కామారెడ్డి జిల్లా పోచారం గడ్డ బాన్సువాడ. పోచారం చేసినటువంటి అభివృద్ధిలో ఎవడైనా తుఫాన్ ఎట్లొస్తుందో అట్లా కొట్టుకుపోతారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. మీరు అంటున్నారు బై ఎలక్షన్స్ వస్తాయి, బై బుగులు పట్టేది లేదు. మా నాయకుడు ఎక్కడ తప్పు చేయలేదు, ప్రజల కొరకే, ప్రజల అవసరాల కొరకే పార్టీ మారిండు తప్ప ఇంకొకటి లేదు అని చెప్పేసి సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం. కావున వచ్చినటువంటి బీఆర్ఎస్ నాయకులారా, మీ పబ్బం గడుపుకోవడానికి, మళ్ళీ రేపు మీ భర్తు నిలబెట్టుకోవడానికి మా నాయకుని తిడితే బాగుండదని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. జై కాంగ్రెస్.